హాయ్ ఫ్రెండ్స్, నిన్న నైట్ అయితే తిరుమలకి అయితే రావడం జరిగింది. నాలుగు గంటలకైతే దర్శనానికి పోవడం జరిగింది. పది గంటలకల్లా దర్శనం అయిపోయింది. మేము ఉన్నటువంటి గది వసతి ఇదే. మేము ఉన్నటువంటి రూము హండ్రెడ్ రూపీస్ రూము ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. హండ్రెడ్ రూపీస్ రూమ్ ఇది. హాయ్ ఫ్రెండ్స్, తిరుమలలో మేమున్న మేమున్నటువంటి వసతి గది ఏ విధంగా ఉంది. హండ్రెడ్ రూపీస్ వసతి గది, మేము ఉన్నటువంటి హండ్రెడ్ రూపీస్ రూము బ్రహ్మాండంగా ఉంది, బాగుంది. తిరుపతి వెంకటేశ్వర స్వామి, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర వసతి గది ఏ విధంగా ఉందో మీకు చూపించడం జరుగుతుంది చూడండి. ఇది ఎంట్రన్స్, రెండు బెడ్లు, రెండు పిల్లోలు, రెండు రగ్గులు కానీ ఇవ్వడం జరిగింది.
Venkateswara Swamy photo, table, రెండు కుర్చీలు ఉంటాయి. రెండు కుర్చీలు మనం లగేజ్ తెచ్చుకుంటే పెట్టుకోవడానికి కబోర్డ్స్, గూళ్ళు గూళ్ళు ఇవి మనం లగేజ్ తెచ్చుకుంటే పెట్టుకోవడానికి గూళ్ళు, ఫ్యాను. హండ్రెడ్ రూపీస్ రూమ్ ఇది తిరుమలలో. ఆన్లైన్లోనే బుక్ చేసుకోవడం జరిగింది. మనం బుక్ చేసుకునేటప్పుడు ఆరు వందల ఒక్క రూపాయి కట్టించుకోవడం జరుగుతుంది. ఆ రిసిప్ట్ తీసుకొని మనం ఆన్లైన్లో ఆ రిసిప్ట్ తీసుకొని ఆన్లైన్లో ఇక్కడికి వస్తే కింద మనం తీసుకొని వచ్చిన రిసిప్ట్ను స్కాన్ చేసుకొని రావాలి. ఇక్కడ గది అయితే ఇవ్వడం జరుగుతుంది చూడండి. హండ్రెడ్ రూపీస్ రూము బ్రహ్మాండంగా ఉంది. రెండు విండోస్, ఒక అద్దంగా అద్దంగానే ఇవ్వడం జరిగింది చూడండి. మిర్రర్, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, ఇది స్నానం చేసుకోవడానికి గది కానీ బాగా పెద్దగా ఉంది చూడండి. స్నానం చేసుకోవడానికి స్నానాల గది. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ ఏడు నీళ్లకు హీటర్ కానీ బిగించడం చూడండి. ఏడు నీళ్ళు కానీ ఇక్కడే వస్తాయి రూమ్లోని. హండ్రెడ్ రూపీస్లోని ఏడు నీళ్ళు వాటర్ కానీ వస్తాయి. బ్రహ్మాండమైన వసతి అయితే చేయడం జరిగింది చూడండి తిరుమలలో. ఇక్కడ మేము ఉన్నటువంటి రూము హండ్రెడ్ రూపీస్ రూమ్లోనే ఏడు నీళ్ళ కోసం గీజరు, రెండు ట్యాపులు, ఓన్లీ స్నానం చేసుకునే ఈ గది చూసినారు కదా. బాత్రూము చూడండి ఎంత కాస్ట్లీ అయిన బాగా పెట్టినారో బాగా. యాత్రికుల కోసం వసతి అయితే బ్రహ్మాండంగా ఉంది తిరుమలలో. హండ్రెడ్ రూపీస్ రూమే చూడండి. అడ్జస్ట్ ఫ్యాన్ కానీ ఇవ్వడం జరిగింది.
ఎందుకు చూపిస్తానంటే హండ్రెడ్ రూపీస్ రూమ్ అంటే ఏదో తక్కువగా ఉంటాయని అనుకుంటుంటారని చెప్పి చూపించడం జరుగుతూ ఉంది. చాలా కాస్ట్లీ. మనం ఇదే రూమ్ బయట తీసుకోవాలంటే ఒక ఐదు వేల రూపాయలకి తక్కువ అయితే ఉండదు. తిరుమల తిరుపతి దేవస్థానం వారైతే అకామిడేషన్ రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. Venkateswara Swamy photo, two beds బాగా హ్యాపీ చూడు ఎంత పెద్ద బెడ్, రెండును బాగున్నాయి. రెండు పిల్లోను పిల్లోస్, రెండు పిల్లో తలదిండ్లు, రెండు రగ్గులు కప్పుకోవడానికి వాళ్ళు ఇస్తారు.